ఈ వ్యక్తి నాలుగు నెలలు అవుతుందట ఎక్కడి నుంచో వచ్చింది తోటలు నింపడానికి పాపం ఇక్కడనే ఉండిపోతాంది మన మా మైతం కొంచెం లేదు ఏ ఊరు ఏ ఊరు
फोटो
ఇదే ఊరు బాత
ఇదే ఊరు బాత నీ భర్త ఏం పని చేస్తాడు
నేను పని చేసిందాను పని చేసిన నన్ను భూమి పని నైదే నైదే భూమి నైదే భూమి నేను పని చేసిన
ఆ? ఆ, తెలుగు రా తెలుగు రాదా ఆ, పిల్లలు ఎందరు పిల్లలు ఉన్నారా ఆహా.
हिंदी से बात करते हो बात कर
ఆ, ఆ.
ఆ, నీ భాష చెప్పు నీకు వస్తుంది ఆయన
हेलो हाँ तुम्हारा कौन सा गांव
కొ-
ఇదే
हिंदी
ఆ,
ఇదే గాము
అదే हिंदी हिंदी गांव मध्य
ఆ.
హిందీ నీ ఆత ఇంకో భాష
प्रदेश और मध्य प्रदेश है ना बीजापुर है ना
మధ్యప్రదేశ్
ఇదే ఇదే మా
तुम्हारा क्या बात को बात करो मैं बात बोलता हूँ ऐसे
చెప్పు
ఆ భాష కాదు ఇంకో భాష ఇటుక కోసేటోళ్ళ భాష ఆ భాష చెప్పు
ఆ, అయితే నువ్వు ఇక్కడనే ఉంటున్నావా
దౌడ తిత్తిరే దౌడ తిత్తేనా हाँ తిత్తిరే
టమాటే అట్టే
టమాటీ ఆటే
టమాటాల కూర
ఆ,
చూడు తెలుగుకి వచ్చింది
కూర
నీకు తెలుగు వస్తుంది
తెలుగు
దౌడ
కదా
వస్తాంది ఆ.
తిత్తిరే అంటే అన్నం తిన్నావా అని నేను అడుగుతా ఉండే దౌడ తిత్తిరే అంటే వీళ్ళ భాషలో అన్నం తిన్నా టమాటా కూర అంటారు ఇప్పుడు చూడు బయటకు వస్తుందా లేదా
ఆ, ఆ, ఆ. మీది ఎక్కడ మధ్యప్రదేశ
నాది మాకు
ఆ, క్యా హువా?
మధ్యప్రదేశ మహారాష్ట్రమా
हाँ, बात बीजापुर बीजापुर
దూరం చెప్పు దగ్గర చెప్పు ముద్దు పెడతావే కొద్ది దూరం ఉండు రాదు
బీజాపూర్ నువ్వు కొంచెం దూరం ఉన్నానన్న ఆ, మరి మీ వాళ్ళ కాడికి నిన్ను పంపిస్తే పోతావా
పర్లేదు మై పని ఉన్నారు
పనికి చేస్తాడట.
నీకు పని ఉందా నువ్వు పని చేస్తానవా
ఇప్పుడు గింజలు ఎత్తాట నాలుగు రోజులు పత్తి గింజలు ఎత్తదట ఆమె.
నా ఇది పని పత్తి గింజలు
నువ్వు పత్తి నువ్వు పత్తి గింజలు పోతావమ్మా నీ భర్త నీ భర్త నీ
అన్ని ప- పని మస్తు చూస్తుందట
మిరపకాయలు గింజలు
పిల్లలు ఆ
तुम्हारा को छोटा भाई छोटा भाई नहीं है
మిరపకాయలు
మిరపకాయలు కోయటానికి వచ్చినావు కరెక్టే కానీ
नहीं नहीं है ना तुम्हारा
కోసుకుని
కోసినవా మరి నీ భర్త నీ పిల్లలు ఏరి పోవా
तुम्हारा को बेटा नहीं
పిల్లలు ఇంకా ఉన్నారు
నీకు ఆలో నీకు ఆలోచన లేదమ్మా
तुम्हारा को बेटा नहीं
ఆమెకి గిత్తరు గిత్తరు
దేవుడు బట్టి
ఈ ఊరు మీద ఇక్కడ ఆడుకొని ఆడుకొని రోజులు తిరుగుకుంటూ తిరుగుతానో లేక కరెక్ట్ కానీ ఆ
తిరిగి తిరిగి చెప్పండి వాళ్ళు పంపున్నాను చెప్పండి
तुम्हारा जोर नहीं है हाँ?
తెలుగు చెప్పు
बात बोलो
ఏ- మళ్ళా వ్యవసాయం పనులకి ఇక్కడనే ఉన్నావా
ఇక్కడ ఉన్నారు
ఈయనే ఉంటదట గింజలు వేస్తుందట పత్తి పోదట వాళ్ళ ఊరికి అంటాంది
ఈయనే ఉంటావా మరి మీ ఊరికి సరే గింజలు మీ ఊరికి పోవా
ఇది మా
ఇదే ఊరు మాదంటది
ఇది మీ ఊరు మరి నీ భర్త ఏడి?
భర్త బాగా మొత్తం ఉన్నారు
కాదు మరి వర్షం వస్తుంది నువ్వు ఎవరింటి కాడ ఉంటాను
तुम्हारा जोर कितना तुम्हारा जोर किधर गए तुम्हारा पूरा बात बोलो तुम्हारा जोर किधर गए तुम्हारा जोर
ఆ, వర్షం వస్తే ఏడుంటావు
దూరం ఉండు ఈ నువ్వు. ఈ అక్కటై అక్కటై
అయ్యో అయ్యా
నేను బాగా
వద్దులే
పాపం అంటే ఎడ్డు దానికి అట్లా ఆ, మరి చెంప పర్రును కొట్టే
ఏడు పోయిందాట खाना किधर खाता है तुम्हारा
ఆ, నాకు అన్నం తింటావు
చెంప చెంప మీద కొట్టు ఒకటి
అన్న పంచరా
మరి ఏడ పండుకుంటావు
చెల్లులో పడుతుంది
పవన
పండుకున్నావు ఎక్కడ పండుకుంటావు ఏది మీ నీళ్ళు
ఏంటి ఏంటి నా ఏంటి
అరే ఒక భర్త
ఎక్కడ
అయ్యో
లేకుండా కౌడు పడ్డది దానికోసం మాట్లాడాల్సిన అవసరం
సేవ్ వాళ్ళదే ఇల్లట ఆమెది
ఈ ఊరు మొత్తం నీ ఇల్లేనా
లేదా సంజీవని
నా ఇదే
ఆ.
మనం ఎండల వల్ల ఎలా
అమ్మా జాగ్రత్తగా ఉండాలి మీ వాళ్ళు వస్తే నువ్వు పోవాలమ్మా
అరే ఒక మాట కూడా తెలియదు
మరి అసలు
అసలు ఏమేమి ఉన్నాయి ఆ?
వాళ్ళు మన కులం గుర్తించి మాట్లాడుతాను అక్కడ హిందీ మాట్లాడు
వాళ్ళు నా ఇది
ఈ సంచులు ఏమేమి ఉన్నాయి
నా ఇది బట్టలు
కాదు ఒక్క మాట మూడు రోజులు నాలుగు రోజులు తిరుగుతాను
నీ బట్టలు ఉన్నాయా స్నానం ఏడ చేస్తావు
వచ్చారు
స్నానం
ఎవరో ఒకళ్ళ ఇంటికాడ చేస్తూనే
వచ్చారు
ఎవరో ఒకరి ఇంటికాడ
ఉంటారు
నా దగ్గరికి వచ్చి
స్నానం చే-
ఆ, ఎంతమంది
వెనకడు తీసుకొచ్చింది ఇద్దరు
బట్టలేనా ఇవన్నీ సరేలే ఇక అన్ని గుడ్డ పేగులే ఉన్నాయి పాపం
అన్న ఒకటి ఏమనుకోబాకని చెప్పే మాట నాకు
అన్ని ఫోటోలు
అంటే నువ్వు
మొన్న
దేవుని ఫోటో
మంచిదానివి కదా ఎక్కడో ఒకరి
ఇంటాడు పోతాను బట్టలు వేసుకొని పోతుండు
నువ్వు నాలుగు గంటలకు వస్తారు వాళ్ళు సైకిల్ కొట్టుకుంటూ వచ్చి వాళ్ళ ముందర
ఇంటికాడనన్నా ఉండాలి లేకపోతే నీ భర్త వచ్చినా నీ పిల్లలు వచ్చినా మీ ఇంటికి పోమ్మా
మరి వీళ్ళు దొంగలా రౌడీలా
ఏంటి ఇది ఏంటి ఏంటి
ఈ రౌడీలు ఏమన్నా కానీ మా దగ్గరకు
ఇదే నీ ఊరు అంటాను కానీ
నేను కాదు నీ పని లేదు
వచ్చిండ్రు అందరం కలిసి
ఆ,
పోవా
నీ పని
మందు తాగినాం
ఆ, ఎవరి
లేదు నడుపుతున్నాను ఎవరు కూస్తున్నాను నీ
ఏం చేస్తాను
ఎవరెవరు
పని
పని ఏం లేదు
అచ్చా తిరిగా కానీ ఆ ఇద్దరు వచ్చి నా దగ్గర
పని పని లేదు
వాళ్ళ ఊర్లో పని ఉండదట
వెనకాడ తీసుకొచ్చిన తమ్ముడు నా దగ్గర వచ్చి
మీ ఊర్లో పని ఉండదు కానీ ఇక్కడనే ఉంటావు
ఆ,
ఎక్కుతున్నాను
కలుద్దాం సైజులు గొప్పోడు వీడు వెనకాల కాదు
ఈమె పరిస్థితి చూడండి ఇది ఎట్లున్నదంటే
మంచిగా కనపడు
కానీ సీటుగా వాళ్ళ ముందర కూడా అన్నాడు
కొంచెం పాపం మానసికంగా ఎక్కడి నుంచో వచ్చింది తోట
ఆ,
ఇద్దరం కలిసి ఇప్పటిదాకానే మేము పండుకున్నాం పండుకుంటే మా అల్లుడు వచ్చింది నా బిడ్డ పెళ్ళి
ఏరడానికి వచ్చిందంటే ఇక్కడనే ఉండిపోయింది. ఆమె పాపం ఎవరి ముద్దన్నం పెట్టి వాళ్ళ ఇంటికన్నే తిని ఉంటుంది.
ఆ, మనోడా
మరి వాళ్ళ భర్త పిల్లలు ఎవరన్నా ఉంటే
అల్లుడు నా బిడ్డ
మన నైట్
మనిషి కదా పాపం నైట్ పూట ఉంటే ఎవరైతే ఈ రోజులు
అత్త కొడుకు నెక్స్ట్
ఇక ఇద్దరం మేము
మంచిగా లేవు అందుకే పాపం కోసం చెప్తాను. ఇగో ఇంత నేను పెడతా తిందువురా
జీవితం అన్నట్టు ఆ.
పాపం ఆ, ఏ ఇంటికాడ ఉంటానో ఏడమంటానో ఏం
ఎక్కడికి రాని బాబా నాకు
మంచోనా
తింటానో స్నానం గిట్లా మంచిగా చేస్తాను నీట్గా మంచిగానే
నా నా ఇల్లు ఆ చివర
ఒక్కటి నేను
ఉంటుంది మనిషి కానీ పాపం తెలుగు చక్కగా రాదు కదా తెలుగు కొంచెం కొంచెం ఆత
ఈ చివర నాది కానీ ఎక్కడ నాకు చెందే
ఒక్కళ్ళకి इधर क्या बात बोलता है तुम्हारा उसको?
రండి
అగో హిందీ హిందీ
అయితే ఇటు
हाँ उसको हाँ
అటు పోరా.
అయితే చెప్పిన ఇస్తున్నాను పోతున్నాను.
हाँ बात करो बात करो हाँ మొన్నసారి వచ్చేసిన ఇంకా తిరుగుతా ఉన్నారు రిసీవ్
నువ్వు దూరం ఉండు నువ్వు మరి
ఆడ పెట్టుకో ఆడ పెట్టుకొని అటు కూర్చో మరి కాసేపు కూర్చో.
చేద్దాం భయం అవుతుంది బాగా ఎక్కువ అవుతా क्या हुआ तुम्हारा किधर
నీకెక్కువైతే అది
ఏమో ఏమో.
जाता है तुम्हारा बात करो मैं बात बोलता हूँ तुम्हारा किधर जाता है అవనా?
భలే వాత కదా.
చూడండి ఫ్రెండ్స్ ఈమెకి ఎంత ఆకలి అవుతుందో పాపం. పెడతానా వస్తాంది రెండు రోజులకు ఒకసారి ఇటు వస్తాంది కానీ పాపం ఆకలి అవుతుంది. తిన్నాడు కూర్చో కూర్చో, మంచి నీళ్ళు కూడా ఇస్తా. వీళ్ళు ఎవరైనా ఈమెను గుర్తుపట్టేది ఉంటే వీళ్ళ ఫ్యామిలీకి కొంచెం ఫోన్ చేసి ఈమె ఫలాని గుండాల కాడ ఉన్నదని వచ్చి తీసుకపోండి. పాపం ఈమె కొంచెం మతి సీమితం ఉన్నది, మాటలు మంచిగానే మాట్లాడుతుందిలే కానీ పాపం తిండి పెట్టే వాళ్ళు ఎవరు లేరు. పాపం కొంచెం మతి సీమితం ఉన్నది. వాళ్ళ ఫ్యామిలీ ఎవరు తెలిసినా కొంచెం మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు ఉంటే కొంచెం చెప్పండి, వాళ్ళకు ఇట్లా ఫోన్ చేయండి. సరే, ఈమె గుండాలనే తిరుగుతుంది, గుండాలనే ఉంటుంది. ఇక తిను, అవి మంచి నీళ్ళు కూడా ఇస్తా. చేతులు కడుక్కుంటావా? ఆ, ఇస్తా. చూడండి.
సైజులు ఎన్నటి నుంచి ఉంటాను
ఉమ్, సరే బాయ్. మీకు తెలిసినట్టయితే మాకు యూట్యూబ్ ఛానల్ కదా మాది, మా దాంట్లో కామెంట్ రాసి మీ ఆ అడ్రస్ కొంచెం పెట్టండి, మేము పంపిస్తాం. మంచిగా కడుక్కోమ్మా.
వాళ్ళ చెల్లె.
కూడా ఉంటే పెట్టండి కొంచెం వాళ్ళ సెల్ నెంబర్ గిట్ల ఉంటే పెట్టండి పాపం ఆమె వాళ్ళ ఇంటికి పంపిద్దాం ఎందుకంటే ఆడ మనిషి కదా ఎవరైతే ఎవరి జీవితాలు ఎట్లుండునో.
నీ కొంటే రాలేదు నువ్వు ఎక్కువ మాట్లాడకు.